శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
బాలుడైన జ్ఞానదేవుడు గేదె చేత వేద పఠనం చేయించాడు. అది చూసిన మహాశాస్త్రి జ్ఞానదేవుడికి నమస్కారం చేసి యోగ్యతా పత్రాన్ని వ్రాసిచ్చాడు. పిల్లలు నలుగురు ఆళందికి తిరిగి వచ్చారు. ఇంతవరకు నిన్న తెలుసుకున్నాం కదా, తర్వాత ఏం జరిగిందో ఈరోజు తెలుసుకుందాం. పైఠాన్లో జరిగిన విషయాలన్నీ ఆళందిలో ఉన్న పెద్దలందరికీ తెలిసాయి. అప్పటి నుంచి వాళ్ళని గురువులుగా అందరూ గౌరవించటం మొదలుపెట్టారు. అప్పటికి జ్ఞానదేవుడి వయస్సు నాలుగు సంవత్సరాలు మాత్రమే. నాలుగు సంవత్సరాల పిల్లవాడు ఒక గేదె చేత వేదం చెప్పించాడు అనే విషయం చాంగ్దేవ్ మహారాజ్ అనే యోగి పుంగవుడికి తెలిసింది. చాంగ్దేవ్ మహారాజు శీలధి అంటే ఇప్పటి షిరడీకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న పుణతాంబే అనే ఊరిలో తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆయన వయస్సు అప్పటికి పద్నాలుగు వందల సంవత్సరాలు. అద్భుతమైన శక్తి సంపన్నుడు. తన తపశ్శక్తితో ఏ జీవినైనా తన అధీనంలోకి తెచ్చుకోగలడు. నాలుగు సంవత్సరాల పిల్లవాడికి అంతటి కీర్తి ప్రతిష్టలు రావటం ఆయన సహించలేకపోయాడు. వెంటనే ఇద్దరు శిష్యులను పిలిచి, నేను ఒక ఉత్తరం రాసి ఇస్తాను, మీరిద్దరూ ఆళందికి వెళ్ళి దానిని జ్ఞానదేవుడనే ఆ కుర్రవాడికిచ్చి నేను వాడిని కలుసుకోవాలని అనుకుంటున్నానని చెప్పి జవాబు రాయించుకుని రండి అని చెప్పాడు. తీరా ఉత్తరం రాయటానికి కూర్చున్నాడు, కానీ ఘంటం ముందుకు సాగటం లేదు. దీవెనలు అని ఆశీర్వాదాలని మొదలు పెడదామా అంటే ఇప్పటికే వాళ్ళ కీర్తి ఆకాశాన్ని అంటుతోంది. పోనీ నమస్కారాలు అభినందనలు ఇలా మొదలు పెడదామా అంటే వాడేమో నాలుగు సంవత్సరాల బాలుడు, నేను పద్నాలుగు వందల సంవత్సరాల అనుభవజ్ఞుడిని. ఊహు, అదంతా ఏం కుదరదు కానీ అనుకుంటూ ఖాళీ పత్రాన్ని మడిచి శిష్యులకిచ్చి పంపాడు చాంగ్దేవ్ మహారాజ్. శిష్యులు కొన్ని దినాల పాటు ప్రయాణం చేసి ఆళందిలో ఉన్న జ్ఞానదేవుడి ఆశ్రమానికి చేరుకున్నారు. వాళ్ళని చూడగానే జ్ఞానదేవుడు, చాంగ్దేవ్ మహారాజ్ గారి ఉత్తరం తెచ్చారా అని పలకరించాడు. ముక్తాబాయి, అన్నయ్య ఖాళీ పత్రాన్ని ఉత్తరమని పంపాడేమిటి అని అడిగింది. దానికి సోపానదేవుడు, పద్నాలుగు వందల సంవత్సరాల వయస్సు వచ్చినా నా బుర్ర ఖాళీగానే ఉందని చెప్పడమేమో అని అన్నాడు.
వచ్చిన శిష్యులకు మతిపోతోంది పిల్లల మాటల తూటాలకి. ఇంకా ఉత్తరం మన దగ్గరే ఉండగానే ఇన్ని విషయాలు చెబుతున్నారే వీళ్ళు అని విస్తుపోతున్నారు వాళ్ళు. అందరిలోకి పెద్దవాడు కనుక నివృత్తినాథుడు చెల్లెల్ని తమ్ముళ్ళని మందలించాడు. చాంగ్దేవ్ మహారాజు చాలా గొప్పవారు, గొప్ప తపస్సంపన్నులు, అష్టాంగ యోగంలో ఆరితేరిన వారు, జ్యోతిషము, వ్యాకరణము, గణితము ఇంకా అనేక శాస్త్రాలను ఔపోసన పట్టినవారు. అటువంటి మహానుభావుడు మనల్ని కలుసుకోవాలని అనుకుంటున్నారంటే అది మన అదృష్టం. తమ్ముడు, ఆయనకు సమాధానం రాసి పంపు అని చెప్పాడు. అప్పుడు జ్ఞానదేవుడు వాళ్ళు తెచ్చిన పత్రాన్ని అందుకుని దానిలోనే ఆత్మకు సంబంధించిన విషయాలను పద్దెనిమిది అభంగాలుగా వ్రాసి పంపారు. దానిని చదివిన చాంగ్దేవ్ మహారాజు ఆశ్చర్యపోయారు. నాలుగు సంవత్సరాల వయసు గల బాలుడు ఆత్మను గురించి వ్యాఖ్యానించటమా? నేను వెంటనే వెళ్ళి వాళ్ళను కలుసుకోవాలి అనుకుంటూ ఒక పులిని స్వాధీనం చేసుకుని దానిపైన కూర్చొని స్వారీ చేస్తూ చేతిలో కొరడాగా ఒక త్రాచుపామును పట్టుకుని బయలుదేరాడు. చూసేవాళ్లంతా భయభ్రాంతులై వారి నుంచి దూరంగా పారిపోతున్నారు. ఆయన ఆళంది సమీపంలోకి రాగానే ఆశ్రమంలో ఆడుకుంటున్న పిల్లలలో చలనం వచ్చింది. ఆ సమయానికి ఆ పిల్లలు ఒక పడిపోయిన మొండి గోడ మీద ఎక్కి కూర్చుని ఆడుకుంటున్నారు. నివృత్తినాథుడన్నాడు, చాంగ్దేవ్ మహారాజ్ అంతటి వారు మనల్ని చూడ్డానికి వస్తున్నారు, మనమే ఎదురు వెళ్ళి స్వాగతం చెబుదాం అని అన్నాడు. వెంటనే జ్ఞానదేవుడు ఎడమ కాలితో ఆ గోడను ఒక్క తన్ను తన్నాడు. అంతే, ఆ గోడ గాలిలో ఎగురుకుంటూ వెళ్ళనారంభించింది. పులి మీద కూర్చొని చేతిలో త్రాచుపామును కొరడాగా పట్టుకుని ఉన్న చాంగ్దేవ్ మహారాజు ఎగురుతూ వస్తున్న మొండిగోడ మీద కూర్చొని ఉన్న నలుగురు పిల్లలను చూశారు. వారిలో జ్ఞానదేవుడు ఆ యోగి కంటికి శ్రీకృష్ణ పరమాత్ముడిగా దర్శనమిచ్చాడు. అంతే, పులి మీద నుంచి క్రిందికి దిగి పరుగు పరుగున వచ్చి జ్ఞానదేవుడి పాదాలపై పడ్డాడు ఆ యోగి. స్వామి, నన్ను క్షమించండి. పద్నాలుగు వందల సంవత్సరాలు వయసు ఉందనే అహంకారంతో అంధకారంలోనే ఉండిపోయాను. మీ వయస్సు అనంతకోటి సంవత్సరాలని తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించి మీ శిష్యుడిగా స్వీకరించండి అని ప్రాధేయపడ్డాడు. మీరు జ్ఞానదేవుడు కాదు, జ్ఞానేశ్వరులే అని కొనియాడాడు. జ్ఞానదేవుడు నివృత్తిదాసు చాంగ్దేవ్ మహారాజును ఎంతో ఆదరంగా చూసి పుణతాంబేకు పంపారు. పుణతాంబేలో మనం ఇప్పటికీ చాంగ్దేవ్ మహారాజు సమాధి మందిరాన్ని దర్శించవచ్చు.
పుణతాంబే షిరిడీకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. వారిలో పెద్దవాడైన నివృత్తిదాసుకి ఒకరోజు నవనాథులలో ఒకరైన గోరఖనాథ్ యోగీంద్రుల శిష్యులు గహనీనాథ్ దర్శనమిచ్చారు. ఆయన నివృత్తిదాసును నాథ సంప్రదాయంలోకి చేర్చుకుని నివృత్తినాథుగా పేరు మార్చి నాగబంధము, కృష్ణ భక్తి, తత్వజ్ఞానము ఉపదేశించారు. నాథ సంప్రదాయం కూడా నేర్పారు. జ్ఞానదేవుడు తనకు అన్నగారైన నివృత్తినాథునే తనకు గురువుగా ఎంచుకున్నాడు. ఒకరోజు సాక్షాత్తు శ్రీ దత్తాత్రేయుల వారు శ్రీ జ్ఞానేశ్వరుడికి దర్శనమిచ్చి క్రియాయోగ సిద్ధాంతాన్ని ఉపదేశించారు. ఎన్నో లీలలను ప్రదర్శిస్తూ ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళకి అనేక మంది శిష్యులు తయారయ్యారు. వారిలో సచ్చిదానందుడు ఒకరు. జ్ఞానేశ్వర్గా పేరు పొందిన జ్ఞానదేవుడు పదిహేను సంవత్సరాల వయసులో ఉండగా ఒకరోజు భర్త చనిపోయినందుకు ఒక స్త్రీ హృదయ విదారకంగా విలపిస్తూ ఉండటం చూశాడు. అది చూసిన జ్ఞానేశ్వరు వివరాలు తెలుసుకుని పేరేమిటని అడిగాడు. సచ్చిదానందం అని చెప్పగానే జ్ఞానేశ్వర్, సచ్చిదానందానికి మరణమేముంటుంది? సచ్చిదానందం అంటేనే నిత్యము, నిర్మలము, శాశ్వతము అంటూ సచ్చిదానందం అని పిలిచాడు. వెంటనే శవానికి ప్రాణం వచ్చి లేచి కూర్చున్నాడు. జ్ఞానేశ్వర్ పాదాల మీద పడ్డాడు. అప్పటి నుండి జ్ఞానేశ్వరికి ముఖ్య శిష్యుడైపోయాడు సచ్చిదానందం. సంస్కృత భాషలో ఉన్న భగవద్గీత సాధారణ మానవులందరికీ కూడా అర్థమవ్వాలని జ్ఞానేశ్వర్ మహారాజు భగవద్గీతకు మరాఠీలో వ్యాఖ్యానం రాశారు. దాన్ని జ్ఞానేశ్వరి అని, భావార్థ దీపిక అని అంటారు. మహారాష్ట్రలో జ్ఞానేశ్వర్ మహారాజు చిత్రపటము, జ్ఞానేశ్వరి గ్రంథము లేని ఇల్లంటూ అస్సలు ఉండదంటే అతిశయోక్తేమీ కాదు. జ్ఞానేశ్వరితో పాటు వారు చాంగ్దేవ్ ప్రశస్తి, హరిపథ్, అభంగాలు, అమృతానుభవ్ అనే గ్రంథాలు వ్రాశారు. మరాఠీ సాహిత్యంలో జ్ఞానేశ్వర్ మహారాజు రాసిన గ్రంథాలు చాలా ప్రసిద్ధి చెందాయి. మహారాష్ట్రలో మొట్టమొదటి కవి యోగీశ్వరుడు జ్ఞానేశ్వర్ మహారాజు. జ్ఞానేశ్వర్ మహారాజు పండరీపురం యాత్రకు వెళ్ళినప్పుడు నామదేవ్ మహారాజును కలుసుకున్నారు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. వాళ్ళిద్దరూ కలిసి అనేక పుణ్యక్షేత్రాలు కూడా దర్శించారు. ఆ సందర్భంలోనే వాళ్ళు గోరా కుంభార్ అనే కుమ్మరి భక్తుణ్ణి కూడా కలుసుకున్నారు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, జ్ఞానదేవుడు నామదేవుడు సుమారు వెయ్యి సంవత్సరాల క్రితమే ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ గురించి చర్చించుకునేవారని తెలుస్తోంది.
తెలుగులో దాన్ని ఏమంటారో నాకు తెలీదు, నన్ను క్షమించండి. జ్ఞానదేవుడు నార్కారి అనే భక్తి విప్లవాన్ని ప్రారంభించాడు. ఇప్పటికీ మహారాష్ట్రలో భక్తులు నార్కారి కార్యక్రమంలో భాగంగా పండరీపురం పాదయాత్ర చేస్తూ ఉంటారు. జ్ఞానదేవుడు ఏకనాథుడు, తుకారాము లాంటి భక్త శిఖామణులకు ఆదర్శప్రాయుడు. శివభక్తులు, వైష్ణవ భక్తులు వైషమ్యాలకు దూరంగా ఉండాలని జ్ఞానేశ్వర్ బోధించేవారు. నిజాన్ని నిజమని చెప్పడానికి భయపడనవసరం లేదని, నిజాన్ని నిరూపించేందుకు రుజువులు ప్రమాణాలు అవసరం లేదని చెప్పేవారు జ్ఞానదేవుడు. నామరూపరహితుడైన పరమాత్మను మనసులో సాక్షాత్కారం చేసుకోండి అని జ్ఞానేశ్వర్ భక్తులకు చెప్పేవారు. జ్ఞానేశ్వర మహారాజుకు సంబంధించిన ఇంకొక ఆశ్చర్యకరమైన సంఘటనను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పండరీపురం నుంచి శ్రీ నామ్దేవ్ మహారాజ్ ఆళందిలో ఉన్న జ్ఞానేశ్వర మహారాజును చూసేందుకు వచ్చారు. జ్ఞానేశ్వర్ ముక్తాబాయిని పిలిచి, అతిథి వస్తున్నారు, రొట్టెలు సిద్ధం చేసి ఉంచు అని చెప్పారు. దానికి ముక్తాబాయి, అన్నయ్య, రొట్టెలకు కావలసిన పిండి ఉంది, కానీ వంట చెరకు లేదు. బయటకు వెళ్ళి కట్టెలు తేవాలంటే హోరుమని గాలి వానాగా ఉంది, ఏం చెయ్యను అని అడిగింది. దానికి జ్ఞానేశ్వర్, ఏం భయం లేదమ్మా, మన కడుపులోనే అగ్ని ఉంది, దాని పేరే జఠరాగ్ని, దానిని ఉపయోగించి రొట్టెలు కాల్చుకోవచ్చు అని చెప్పి మోకాళ్ళు నేల కానించి వంగున్నాడు. ఆయన వీపు మీద రొట్టెలు కాల్చింది ముక్తాబాయి. ఇటువంటి లీలలు వాళ్ళ జీవితాలలో ఎన్నో ఉన్నాయి. జ్ఞానేశ్వర మహారాజు తనకు ఇరవై ఒక్క సంవత్సరం రాగానే తనకు అన్నగారు గురువుగారు అయిన నివృత్తిదాసుని జీవ సమాధి అయ్యేందుకు అనుమతి కోరారు. క్రీస్తు శకం పన్నెండు వందల తొంభై ఆరులో కార్తీక మాసంలో ఆళందిలోని సిద్ధేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్ జీవ సమాధి చెందారు. ఆయన జీవ సమాధిని సంజీవని అంటారు. ఇప్పటికీ ఆయన సలహాలు సహాయము కావలసిన భక్తులకు ఆయన జీవ సమాధి దగ్గర సమాధానాలు దొరుకుతాయి. ఆళంది మహారాష్ట్రలో పూనాకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆళందిలో ఇంద్రాయణీ నది ఒడ్డున శ్రీ జ్ఞానేశ్వర మహారాజు జీవ సమాధి ఉన్న సిద్ధేశ్వరాలయం ఉంది.
జ్ఞానేశ్వర మహారాజు గారి తల్లిదండ్రులు ఈ ఇంద్రాయణి నదిలోనే పడి ఆత్మహత్య చేసుకున్నారు. సిద్ధేశ్వరాలయం ప్రాంగణంలోనే శ్రీ జ్ఞానేశ్వర మహారాజు గారి తల్లి రుక్మిణీబాయి అరవై వేల ప్రదక్షిణలు చేసిన రావి చెట్టు కూడా ఉంది. ఇక్కడే జ్ఞానేశ్వర మహారాజు తన వాళ్లతో కలిసి నివసించిన ఇల్లు ఉంది. చిన్న పిల్లలుగా ఉండగా పిల్లలు ఎక్కి కూర్చున్న మొండి గోడ కూడా ఉంది. జ్ఞానేశ్వర మహారాజు వీపు పైన ముక్తాబాయి రొట్టెలు కాల్చిన ప్రదేశం కూడా ఉంది. మీరు ఎప్పుడైనా పూనా వెళితే తప్పకుండా ఆళంది దర్శించండి. శ్రీ జ్ఞానేశ్వర మహారాజు గారి సాన్నిహిత్యాన్ని అనుభూతి పొందండి.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.